గ్రహాల యొక్క మార్పుల వల్ల simharashi వారి ఇంట్లోకి లక్ష్మీదేవి డబ్బుతో రాబోతోంది. ఈ రాశివారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఈ రాశివారు గత కొంతకాలంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా వెనుకపడిపోతూ ఉన్నారు. సరైన ఉద్యోగ అవకాశాలు లేక, వ్యాపారాలు లేక, అనేక దోషాల వల్ల వీరు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇలాంటి ఈ రాశి వారికి వీరి జాతకంలో గ్రహాలు అనేవి మారబోతున్నాయి. గ్రహాలు మారడం వల్ల వీరికి ఒక శుభం అనేది జరగబోతుంది. వీరి జాతకంలోకి బుధ గ్రహం అనేది ప్రవేశించబోతుంది. బుధ గ్రహం అనేది సాక్షాత్తు లక్ష్మీదేవికి అనుకూలమైనటువంటి గ్రహం. ఆ గ్రహం యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి రాబోతుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి తలుపు తట్టి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. కోరుకున్నవన్నీ కూడా దక్కుతాయి. వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక మీరు అనుకున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా ఈ సమయంలో నెరవేరుతుంది.